గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి డిఎం అండ్ హెచ్ఓ ఆదేశాల మేరకు గోదావరిఖని ప్రభుత్వ దవాఖానాలో hospital superintendent, medical college principal ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా ఒక క్లినిక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాన్స్జెండర్లకు ఉచితంగా అందుబాటులో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో డిఎం అండ్ హెచ్ఓ ఆదేశాలకు అనుగుణంగా ట్రాన్స్జెండర్లు క్లినిక్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దానిలో భాగంగా గోదావరిఖనిలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు స్పెషలిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉంటారని, ట్రాన్స్జెండర్లందరూ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
మనం సౌకర్యం వాళ్ళ సేవలు అందిద్దామని మనం కోరుకుంటున్నాము. ఈ ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఒక స్పెషల్ క్లినిక్ ఈరోజు ఇనాగ్రేట్ అయింది. దానికి అందరికీ మీకు కృతజ్ఞతలు అండ్ శుభాకాంక్షలు. Thank you.
So ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్ ఓపెన్ చేయమని మాకు పైన డిఎంఏ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. సో ఆల్ టీచింగ్ హాస్పిటల్స్లో ఈ క్లినిక్, స్పెషల్ క్లినిక్ ఓపెన్ అవుతున్నాయి. ఈరోజు మన సిమ్స్ రామగుండం జీజీహెచ్ హాస్పిటల్లో ఈ స్పెషల్ క్లినిక్ ఫర్ ట్రాన్స్జెండర్స్, అంటే male, female and third gender is transgender. So వాళ్ళకి యాజ్ పర్ their rights, వాళ్ళ నీడ్స్ బట్టి ఇక్కడ గమనించాము. They require special care. So with all respect, sensitivity, privacy, confidentiality ఈ క్లినిక్ రన్ అవుతుంది. ఇక్కడ ఒక డాక్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ అర్చన గారు ఉన్నారు. So we have given the responsibility to Doctor Archana, and one house surgeon will be there, assisted by the one more doctor, and nurse, special one nurse is also posted here. And వాళ్ళు మళ్ళీ వాళ్ళు చూసినాక క్రాస్ కన్సల్టేషన్స్ ఏమైనా అవసరం ఉంటే gynecologist, other specialist, surgeon, urologist, psychiatrist, skin, dermatology, ఇంకా వేరే సేవలు కూడా ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకు పర్సనల్గా తీసుకెళ్ళి చూపించడం జరుగుతాయి. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓపీలో కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ ఉన్నది. So we'll be generating O P as a transgender and they can come to this clinic, and మా బేసిక్ కన్సల్టేషన్ అయిన తర్వాత క్రాస్ కన్సల్టేషన్స్ అవసరం ఉంటే కూడా ఇక్కడ సేవలు అందిస్తాము. సో ఈ క్లినిక్ ఎవ్రీ డే జీజీహెచ్లో ఉంటుంది between nine to twelve o'clock, and this will be running from Monday to Saturday. So I hope ఈ సర్వీసెస్ని ఇక్కడ గోదావరిఖనిలో ఉన్న పబ్లిక్ యూజ్ చేసుకుంటారని hope. We are hoping that this be through media అందరికీ తెలియచేయండి. కొంచెం క్లినిక్స్ ఉన్నాయి, special clinic is there for them, and non judgmental, with all respect we'll be taking care of them. Thank you.
మీకు ఇంతకుముందు తెలియజేశాం, తెలుసా లేదా? ఆ, తెలియదా? అంటే మేము స్టార్ట్ చేసి మళ్ళా ఈ ముస్కాన్ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ రూమ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అడోలసెంట్స్ అనేది కూడా they special age group, ten to eighteen years. ఈ పిల్లలు చిన్న పిల్లలు కూడా కాదు, పెద్ద మనుషులు కూడా కాదు, ట్రాన్సిషన్లో ఉంటారు, గ్రోత్ ఫేజ్లో. సో పది నుంచి పద్దెనిమిది వరకు ఈ ఏజ్, అడోలసెంట్ ఏజ్ గ్రూప్కి వాళ్ళు స్పెషల్ నీడ్స్ ఉంటాయి. గ్రోత్ డెవలప్మెంట్ జరుగుతుంటుంది, సరిగ్గా పొడవు అవుతారు, సన్నగా ఉంటారు. వాళ్ళ న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎనీమియా అని కూడా చాలా ఇన్సిడెంట్స్ ఉంటుంది ఆ ఏజ్ గ్రూప్లో. స్కూల్లో బాగా ఇన్సిస్ట్ చేస్తాం కెరియర్ గురించి, కానీ ఆ టైంలోనే వాళ్ళకి అట్రాక్షన్స్, లవ్ అఫేర్లు, relationship issues, mental problems, suicidal tendencies కూడా బాగా ఉన్నాయని మొన్న కమిషనర్ పోలీస్ గారు కూడా అన్నారు. గోదావరిఖని పబ్లిక్లో ఈ ప్రొఫైల్ చూస్తే incidents of drug addiction, alcohol and suicidal tendencies చాలా ఎక్కువ ఉన్నాయని. సో ఈ ఏజ్ గ్రూప్లో కూడా బిగినింగ్లోనే, before they become mature and adult, వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి యువ అడోలసెంట్ క్లినిక్స్ కూడా we are going to run this clinic. ఇక్కడ పీడియాట్రిషియన్స్ కూర్చుంటారు, డాక్టర్ రాజీవ్ అండ్ డాక్టర్ శిరీష. కొంచెం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము, how to talk to adolescents. వాళ్ళతో మాట్లాడే పద్ధతి చిన్నపిల్లల కాదు, అడల్ట్స్లా మాట్లాడాలి. And with all sensitivity and respect వాళ్ళతో కూడా ఒక వేరే విధంగా అప్రోచ్ అవ్వాలి. సో ఈ క్లినిక్స్ కూడా మేము will be working. So kindly ఈ కొంచెం పబ్లిక్లో కొంచెం మీ స్ప్రెడ్ చేయండి మెసేజ్, సో that they can ఈ స్పెషల్ క్లినిక్కి వాళ్ళు వచ్చి సర్వీసెస్ తీసుకుంటారు. Thank you.